Hi friends, मैं हूं अली खान। आप देख रहे हैं ALIKHAN KRK channel. जो भी पहला बार अपना ఛానల్ का ప్లీజ్ సబ్స్క్రైబ్ करने का। ఫ్రెండ్స్, నేను మీ అలీ ఖాన్, మీరు చూస్తున్నారు ALIKHAN KRK channel. First time మన ఛానల్కి వచ్చినప్పుడు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి బ్రదర్. ఫ్రెండ్స్, ఈ వీడియోలో మనకు కందిపొట్టు, శనగపొట్టు, సోయా పొట్టు, అలాగే వరిగడ్డి వంటివి డ్రై ఫాడర్స్ అనేటివి సప్లై చేస్తున్నారు. మెయిన్గా ఈ వీడియోలో ఏంటంటే, సో ఇంతకుముందు మీరు చూసినటువంటి పెద్దవి అనమాట, 6 టన్నులు, 5 టన్నులు, 4.5 టన్నులు అవి. సో ఇక్కడ మనకు 2 టన్నుల నుంచి 3 టన్నుల దాకా సప్లై చేస్తాననేసి చెప్పున్నారు. సో ట్రాన్స్పోర్ట్ డిస్టెన్స్ని బట్టి వీటి ధర అనేది మారిపోతూ ఉంటుంది. ప్రస్తుతానికి కందిపొట్టు అనేది అందుబాటులో ఉంది, సోయా శనగ లేదు. సో సీజన్ని బట్టి మారుతూ ఉంటుంది అనమాట gaddi వచ్చేసి. ఇప్పుడు ప్రస్తుతానికి కంది పొట్టు అనేది అందుబాటులో ఉంది, కేజీ 8 రూపాయలు. సో మీరు మినిమం ఆర్డర్ అనేది తక్కువ అనేది 2 నుంచి 3 టన్నులు ఆ బండికి పడుతుంది. ఫోటో కూడా నేను మీకు పెడతాను. సో ఆ బండిలో లోడ్ అయ్యేంతగా. సో ఇది తెలంగాణ స్టేట్ కామారెడ్డి జిల్లా గాంధారి మండలం బీర్బల్ తాండా నుంచి ఉంది. నంబర్ మీకు టైటిల్ దగ్గర స్క్రీన్ మీద కనిపిస్తూ ఉంది, ఆ నెంబర్కి కాల్ చేయండి. ఇది గొర్రెలకు, మేకలకు, ఆవులకు, గేదెలకు అన్ని రకాలుగా యూస్ అవుతుంది. అలాగే దీంట్లో ఏంటంటే మనకు 2 నుంచి 3 టన్నులు ఆర్డర్ చేసుకునే అవకాశం ఉంది. అంతే పడుతుంది, బండికి ఎక్కువ పట్టదు. సో డిస్టెన్స్ని బట్టి వీటి ధర మారిపోతూ ఉంటుంది. కేజీ 8 రూపాయలు అనేది చెప్పున్నారండి, ఇంక్లూడింగ్ ట్రాన్స్పోర్ట్ సహా వస్తుంది అనమాట అది. సో ఇంతకుముందు మనం చూసినటువన్నీ 5 టన్నులు, 5.5 టన్ను అలా ఎక్కువగా చెప్పాలా. ఇక్కడ కొద్దిపాటి కావాలన్నా కానీ ఒక 2 టన్నులు, 3 టన్నుల దాకా కూడా మనకు అందుబాటులో ఉంది అనేసి బ్రదర్ తెలియజేస్తున్నారు. సో నెంబర్ మీకు స్క్రీన్ మీద టైటిల్ దగ్గర ఉంది, ఆ నెంబర్కి కాల్ చేయండి. గొర్రెలు మేకలు పెంచేవాళ్ళు ఖచ్చితంగా dry fodder అనేది యూస్ చేయాలా. అలాగే డైరీ ఫామ్స్లో, తెలంగాణలో ఉండే డైరీ ఫామ్స్లో ఎక్కువగా యూస్ చేస్తూ ఉంటారు, ఎందుకంటే వాళ్ళకి ఆ వసతి ఉండదు అక్కడ. అలాగే యూస్ చేయాలి కూడా ఖచ్చితంగా, అది డైరీ కానివ్వండి, షీప్ అండ్ goat farm కానివ్వండి.